అందరికీ నమస్కారం. సంవత్సరం మొదట్లో మనకి వచ్చే పెద్ద పండుగ సంక్రాంతి పండుగ. అసలు ఈ సంక్రాంతి పండుగ అంటే ఏమిటి, ఎన్ని రోజులు జరుపుకుంటారు ఏమిటి అనేది ఇక్కడ ఉన్న వాళ్ళని అడిగి మనం తెలుసుకుందాం. అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. నమస్తే అండి, మీ పేరు?
నమస్తే. లావణ్య. హ్మ్.
ఆ, ఇప్పుడు మన కొత్త సంవత్సరంలో సంక్రాంతి మొదటి పండుగ కదా, అది ఎలా మీరు చేసుకుంటారు కొంచెం చెప్తారా?
అవును. యాక్చువల్లీ సంక్రాంతి అంటే సూర్యుడి పండగ.
ఉమ్.
సో, మకర సంక్రాంతి అనని ఎందుకు అంటారు అంటే, ఉత్తరాయణం నుంచి మకర రాశిలోకి సూర్యుడు ప్రవేశిస్తాడు కాబట్టి దీన్ని మకర సంక్రాంతి అంటారు.
ఉమ్.
సో, పెద్దవాళ్ళు, చిన్నవాళ్ళు దీనికి తేడా అనేది లేదు. పెద్దవాళ్ళు, చిన్నవాళ్ళు అందరూ ఈ ఫెస్టివల్‌ని జరుపుకుంటారు.
ఉమ్.
సో, ఈ Festival ప్రత్యేకత ఏందంటే, చాలామంది పెద్దవాళ్ళకి ఈ పండగ ప్ర ప్రాముఖ్యతని ఇస్తారు. ఎందుకంటే చనిపోయిన వాళ్ళకి ఈ పండగ అనేది పెట్టుకుంటారు కాబట్టి వాళ్ళకి పెద్ద పండగ అననని అంటారు. సూర్యుడు మనకి అన్ అందరి దేవుళ్ళ కంటే ప్రా ప్రధానమైన దేవుడు. సో, ప్ర మకర సంక్రాంతి అనేది సూర్యుడికి ప్రాముఖ్యము. సో, అందుకని దీన్ని సంక్రాంతి అని అంటారు. సో, చిన్న పిల్లలు గాలిపటాలు ఎగరేస్తారు. హ్యాపీగా ఫీల్ అవుతారు. పెద్దవాళ్ళు ముగ్గులు, ఇంట్లో ఎలా ఉంటుందంటే కోలాహలంగా ఉంటుంది. వంటలు, ముగ్గులు, ప బంధువులతోటి ఇల్లంతా చాలా హాయిగా ప్రశాంతంగా గడుపుకునే పండగ సంక్రాంతి. ఇంకా చెప్పాలి అనంటే సూర్యదేవుడు అనేది దేవుడు అన్ని దేవుళ్ళ కంటే ప్రా ఆహ్, ప్రధానమైన దేవుడు. సో, నాకిష్టమైన దేవుడు సూర్య భగవానుడు. నేను వెంకటేశ్వర స్వామిని ఎంతగా నమ్ముతానో సూర్యుడిని కూడా అంతగానే ప్రేమిస్తాను. సూర్యుడు లేనిది ఈ జీవం అనేది లేదు. సో, సూర్య భగవానుడికి నా నమస్కారాలు ఎప్పుడు నేను సమర్పించుకుంటాను.
Thank you so much అండి.
Thank you. Thank you given this opportunity.
Thank you.
Happy Sankranti.
నమస్తే అమ్మా, ఆ, మీ పేరు?
నమస్తే అండి. శ్రీలక్ష్మి.
శ్రీలక్ష్మి గారు. సంక్రాంతి పండుగ మీరు ఎలా చేసుకునేవారు?
చేసుకుంటున్నాం బాగానే.
అండ్ దాని గురించి కొంచెం చెప్తారా, అంటే ఎలా చేసుకుంటారు ఏంటి
హ్యాపీ సంక్రాంతి happy Sankranti.
Happy Sankranti. Happy Sankranti.
చెప్పండి. హ్యాపీ.
మన మన Telugu పెద్ద పండుగ సంక్రాంతి పండుగ.
Sankranti పండుగ
హ్యాపీ సంక్రాంతి.
Thank you. మీరు చెప్పండి కొంచెం.
హ్యాపీ సంక్రాంతి. మేము చే చేసుకుంటాం అదే.
అంటే మూడు రోజుల పండుగ కదా, ఎలా చేసుకుంటారు ఏమిటి కొంచెం
వంటలు వంటలు స్టార్ట్ చేస్తాం.
చెప్పండి. పిండి వంటలు చేసుకుంటాం ఇవి అన్ని.
పిండి వంటలు అన్నీ చేస్తాం. పిండి వంటలు చేస్తాం. అందరికీ ప్రసాదం పంచి పెడతాం. Happy happy Sankranti.
ती म्हण.
Happy Sankranti.
जय श्री साईनाथ.
జై శ్రీ సాయినాథ్
महाराज की जय.
మహారాజ్ की జై.
ఆ, సంక్రాంతి ఎలా చేసుకుంటారు మీరు చెప్పండి, రెండు మాటలు అంతే.
అరిసెలు, గారెలు అన్నీ చేసుకొని
ఓ అన్ని చేసుకొని తర్వాత అందరిని పిలుచుకొని
అందరినీ పిలుచుకొని అన్నీ చేసుకుంటాం.
ఓకే.
సంక్రాంతి మూడు రోజులు చేసుకుంటామమ్మా. భోగి రోజు భోగి మంట వేసుకుని Pongal చేస్తాము. ఆ రోజు భోగి పళ్ళు అవి పిల్లలకు పోస్తాము. బొమ్మల కొలువు కూడా పెడతాము భోగి రోజే.
ఓ
పెద్ద ప సంక్రాంతి రెండో రోజు సంక్రాంతి రోజు పెద్దలకి బట్టలు పెడతాము. ఆ రోజు బట్టలు కూడా స్వయం పాకం అన్ని పంతులు గారికి ఇవ్వటం జరుగుతుంది. ఆ రోజు అంతా పెద్దల కార్యక్రమమే ఉంటుంది. మూడో రోజు కనుమ. కనుమ ఆడపిల్లలకు పసుపు కుంకుమ ఇస్తామమ్మా.
ఓ
ఆవులకు పూజ చేస్తాము. ప్రత్యేకంగా ఇంటి కూతుళ్ళు అల్లుళ్ళకి ప్రత్యేకంగా ఆ రోజు బట్టలు పెట్టడం అన్నీ జరుగుతాయి. నాలుగో రోజు కూడా జరుగుతుంది.
ఓకే.
నాలుగు రోజులు సంక్రాంతి అంటే నాలుగు రోజులు. ముక్కనుమ రోజు అని వేరే వెరైటీస్ తింటారు కదా, అవన్నీ ఆ రోజు.
అవును చేస్ ఓకే.
హ్యాపీ హ్యాపీ Sankranti.
చేసుకుంటారో చేస్తారు. హ్యాపీ సంక్రాంతి. అమ్మ మీరు?
హ్యాపీ సంక్రాంతి.
హ్యాపీ సంక్రాంతి. రెండు మాటలు సంక్రాంతి ఎలా మీరు చేసుకుంటారు? మీ మహారాష్ట్ర.
సంక్రాంతి శుభాకాంక్షలు.
Thank you.
Happy Sankranti.
Happy Sankranti.
అది బాగా చెప్పేస్తున్నారు కానీ రెండు ముక్కలు ఎలా చేసుకుంటారని చెప్తే బాగుంటుంది కదా అసలు కదా? అమ్మ, మీరు చెప్పండి అమ్మ, హ్యాపీ సంక్రాంతి ఎలా చేసుకుంటారు మీరు?
Happy Sankranti. అన్నీ చేసుకుంటాం.
ఉమ్.
నా మూడు రోజులు చేసుకుంటాం పండుగ.
ఉమ్. చాలా మంచిగా అనిపిస్తుందా?
మంచిగా.
హ్యాపీ సంక్రాంతి.
Happy Sankranti.
మీరు?
Happy Sankranti.
Happy Sankranti అని చెప్పండి.
Happy Sankranti.
Happy Sankranti.
Thank you. Sankranti అని చెప్పండి.
Happy Sankranti.
మా హ్యాపీ సంక్రాంతి గురించి రెండు మాటలు అంతే, ఎలా చేసుకుంటారు అంతే.
పిండి వంటలు చేసుకుంటామండి.
ఉమ్.
Telangana లో స్పెషల్ అన్ని పిండి వంటలు, రకరకాలైన పిండి వంటలు చేసుకుంటాము.
ఉమ్. ఉమ్. ఇంకా మొత్తం మూడు నాలుగు రోజులు పండగ కదా, ఎలా చేసుకుంటారు ఇంకా అన్ని రోజులు?
ముగ్గులు వేసుకుంటారు, భోగి మంటలు వేసుకుంటారు, అంతే.
ఉమ్. ఉమ్. మంచిగా అనిపిస్తుందా? ఎందుకంటే సంవత్సరంలో ఫస్ట్ పండగ మనది సంక్రాంతి.
అవునండి. Happy Sankranti to all.
Happy Sankranti. మీరు సంక్రాంతి గురించి?
Happy Sankranti to all. First of all first Bhogi Bhogi జరుపుకుంటాం.
ఉమ్.
సంక్రాంతి, కనుమ, అవి త్రీ డేస్ చాలా హ్యాపీగా జరుపుకుంటామండి. భోగి మంటలు, భోగి పళ్ళు పోసుకోవటం పిల్లలకి, and next Sankranti and next Kanuma వచ్చి.
um. ఓకే.
Happy Sankranti. Happy Sankranti.
Sankranti.
సార్ మీరు
అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు.
మీరు ఎలా చేసుకుంటారు రెండు మాటలు?
ఊర్లో అమ్మ నాన్నరికి వెళ్ళి చేసుకో కొంచెం.
ఇంకా మీరు ఊరు వెళ్తారు ఇంకా?
వెళ్తున్నాం, ఈరోజు వెళ్ళాలి.
ఈరోజు వెళ్తారు. అక్కడ ఎలా చేసుకుంటారు?
దేవుడి దర్శనం చేసుకుని ఫ్యామిలీ చుట్టూ వాళ్ళందరూ వస్తారు, అక్క బావలు వస్తారు. ఒకరోజు భోగి, సంక్రాంతి, ఒకరోజు కనుమ, అంత Festival బాగా చేసుకుంటాం.
ఓకే,
Thank you.
thank you. Sankranti గురించి రెండు మాటలు.
Sankranthi గురించి మాటలు, నేను ఊరికేం పోను, ఈయన్నే మా అమ్మ నాన్న ఊర్లోనే ఉంటారు, నేను ఇక్కడనే. అంత ఇంట్రెస్ట్ కూడా లేదు ఇప్పుడు.
ఎందుకలా?
ఎందుకంటే ఇప్పుడు మా చిన్నప్పుడు అంటే చిల్డ్రన్స్ ఆ టైంలో బాగా, ఇప్పుడంటే ఇది సిచ్యువేషన్ వల్ల ఈడనే ఉండాల్సి వస్తుంది.
చిన్నప్పుడు బాగా చేసుకునేవారా? అయ్యో అవునా. సరే, హ్యాపీ సంక్రాంతి అని చెప్పండి.
Same to you. Happy Sankranti.
Happy Sankranti అని
Happy Sankranti. Happy Sankranti.
గురించి రెండు మాటలు.
ఆ, ఒకప్పుడున్న ప్రాధాన్యత ఫెస్టివల్స్కి ఇప్పుడు ఇవ్వట్లేదు.
అవును
డేకి డేకి దాని ప్రాధాన్యత తగ్గిపోతుంది.
అవును,
ఆ, ఆచారాలు కూడా పాటించట్లేదు ప్రజెంట్. కొంచెం చేంజ్ కావాలి సొసైటీ ప్రజెంట్.
చేంజ్ కావాలంటే అసలు ఏం చేయాలి? ఎందుకంటే అందరు బిజీ లైఫ్ అయిపోయింది ఇప్పుడు.
అంటే కొంచెం టైం కేటాయించి ఫెస్టివల్స్కి ప్రాధాన్యత ఇవ్వాలి అని కోరుకుంటున్నాను.
అవును, Thank you sir.
okay.
Sankranti చేసుకుంటారు కదా మీరు, ఎలా చేసుకుంటారో చెప్పండి అంతే.
చేస్తాం కానీ మాది రాయలసీమ మేడం, మేము అంత పెద్దగా ఏం చెయ్యము.
ఓకే
ఆ, ఆంధ్రాలో అయితే బాగా చేస్తారు, వాళ్ళైతే అన్ని చెప్తారు, మేమైతే మామూలుగానే చేస్తాం.
సరే, హ్యాపీ సంక్రాంతి అని చెప్పండి.
హ్యాపీ సంక్రాంతి.
ఓకే మ్యామ్, నేను ఇలా అలా నడుచుకుంటూ వస్తాను.
సంక్రాంతి
రెండు మాటలు చెప్తారా సంక్రాంతి గురించి, మీరు ఎలా చేసుకుంటారు అని?
సంక్రాంతి అంటే ఎలా చేసుకుంటాం? పెద్దలకి భోజనాలు పెట్టుకుంటాము, బట్టలు పెడతాము, అందరము కొత్త బట్టలు వేసుకొని ముగ్గులు పెట్టుకొని ఎంజాయ్ చేస్తాము.
ఓకే
అవి పేరు చెప్పి ఎవరన్నా ఆ వయసు వాళ్ళకి మళ్ళీ ఆ బట్టలు పెట్టేస్తాము. అది happy Sankranti.
ఓకే అమ్మా, thank you.
రోజు ముగ్గులు వేస్తారు. నా ముగ్గులు వేసి గొబ్బెమ్మలు పెడతారు భోగి రోజు. అంటే ఆ ముగ్గులు పోటీలు అనమాట. సొసైటీ వాళ్ళు వస్తారు, ముగ్గులు check చేస్తారు.
Okay,
ఎవరు ముగ్గు బాగుంటే వాళ్ళకి ఫస్ట్ ప్రైజ్ ఇస్తారు.
మీరు గెలిచారా?
నాకు రెండు సార్లు వచ్చాయి ఫస్ట్ ప్రైజ్ ఇస్తారు. కాలనీలో వాళ్ళు చెక్ చేస్తారు. అంటే నెల రోజుల నుంచి డిసెంబర్ పదహారు నుంచి మనం జనవరి పదహారు వరకు ముగ్గులు వేస్తాం. నెల రోజులు, ఆ నెలగంట అంటాం కదా, అదే అనమాట.
ఆ నెలగంట అంటారు కదా అది.
లాస్ట్ డే ఇంకా పెద్ద పెద్ద ముగ్గులు వేసేస్తారు. లాస్ట్ రోజు రథం వేస్తారు. ఆ రథాన్ని దేవుడిని మనం అందులో కూర్చోబెట్టి లాగినట్టు అనమాట. అలా బయటికి లాగుతాం. అప్పటితో సమాప్తం అవుతుంది. Okay, Okay.
Thank you.
Happy Sankranti అండి.
Sankranti గురించి రెండు మాటలు.
ఎలా చేసుకుంటారు సంక్రాంతి అంటే ఇష్టమా? మంచిగా ఉందా? చెప్పు.
బాగానే చేసుకుంటాము. అది ఒక బిగ్గెస్ట్ Festival after Dasara in Telangana.
అవును
Happy Sankranti.
Happy Sankranti.
అక్కడక్కడ రెండేసి మాటలు చెప్తే. కట్. చెప్పండి సంక్రాంతి గురించి.
అన్నీ చేసుకుంటారు, అందరిని పిలుచుకుంటారు, చుట్టాలు వాళ్ళు మంచిగా పండగ చేసుకుంటారు.
ఆ, చెప్పండి సంక్రాంతి మీరు ఎలా చేసుకుంటారు?
సంక్రాంతి అనేది చాలా పెద్ద Festival. ఇది పెద్దవాళ్ళకి సంబంధించింది. సో చి- చిన్నవాళ్ళు గాలిపటాలు, ముగ్గులు ఇవన్నీ ఏంటంటే మన సంస్కృతిని తెలియజేస్తాయి. సో అందరూ సంక్రాంతిని హ్యాపీగా Festival జరుపుకోండి. Wish you happy Sankranti.
Thank you, బాగా చెప్పారు. ఆ, మీరు చెప్పండి.
హ్యాపీ సంక్రాంతి. మా కడప జిల్లాలో కడప సంక్రాంతి బాగా పండుగ చేస్తున్నారు పెద్దవాళ్ళు కూడా. మనము మీరు నాకు ఇచ్చినందుకు హ్యాపీ సంక్రాంతి, thanks మీకు.
Thank you.
Okay.
ఇప్పుడు వచ్చేటప్పుడు చౌదా తారీఖు సంక్రాంతి ఉన్నది అమ్మ. మా మరాఠీలో మహారాష్ట్ర సోలాపూర్లో మేము మకర సంక్రాంతి అంటున్నాం మేము. అనంక ఇది మకర సంక్రాంతి వచ్చేటప్పుడు వచ్చేది అందరికీ మంచి ఇయర్ కావాలి. ఏమంటారు ఏమో
అది అందరికి మంచి అవ్వాలి.
हाँ, మంచిగా కావాలి. ये संक्रांत सबके लिए अच्छा मिले और साई की कृपा से हमको हर गुरुवार प्रसाद मिलता है यहाँ, ये सबसे बड़ी बात है। बस यही कहना चाहता हूँ।
Thank you. నమస్తే అమ్మా.
నమస్తే.
మీ పేరు?
జ్యోతి.
అమ్మ, మనకి కొత్త సంవత్సరంలో ఫస్ట్ గా వచ్చే పండుగ సంక్రాంతి. సంక్రాంతి మూడు రోజులు చేసుకుంటాం కదా, అసలు భోగి ఎందుకు చేసుకుంటాం?
భోగి ఎందుకు చేసుకుంటామంటే భోగి రోజు ఉత్తరాయణం నుంచి మకర రాశిలోకి సూర్యుడు వస్తాడు. మకర సంక్రాంతి అని కూడా అంటారు దీన్ని. సంక్రాంతి పండుగను మకర సంక్రాంతి అంటారు. మకర రాశిలో ఉండగా సూర్యుడికి భోగి మంట, సూర్యుడికి ఫస్ట్ భోగి మంట వేసామంటే ఉత్తిగా మంట వేసేసి ఇంట్లోకి వెళ్ళిపోవటం కాదు మన పొలంలో. ఆ భోగి మంట ఫస్ట్ వేసిన తర్వాత మనం ఇంట్లోకి వెళ్ళి స్నానం చేసి వచ్చి పసుపు కుంకుమ ఒక పూలదండ దాని మీద వేసి చుట్టూ మూడు ప్రదర్శనలు చేయాలి.
ఓకే.
సూర్యుడికి చేసినట్టు అనమాట. అగ్ని దేవుడు కదా సూర్యుడు.
అగ్నిదేవుడు,
ఆ మూడు ప్రదర్శనలు చేసి అప్పుడు మనం పండగ చేయటం స్టార్ట్ చేయాలి. ఈ భోగి మంటతోటే పండగ స్టార్ట్ అయ్యిద్ది. అది మనం బయట ముగ్గులు వేయటం, గొబ్బెమ్మలు పెడతాం, ఆ నాలుగు రోజులు అన్నీ ఉంటాయి. రెండో రోజేమో మకర సంక్రాంతి అంటారు. సంక్రాంతి రోజు ఏంటంటే పెద్దలకి పెద్దలకి నివేదన చేసి ఇంట్లో పెట్టుకుని అన్ని బట్టలు అయ్యి గుడికొచ్చి స్వయం పాకం పంతులు గారికి బట్టలు కూడా వాళ్ళ పెద్దవాళ్ళ పేరు మీద బట్టలు పంతులు గారికి ఇస్తాం. ఆ రోజుతో అక్కడికి మనం ఇంట్లో ఐటమ్స్ అన్నీ కూడా పెద్దలకు చూపించటం అన్నీ జరుగుతాయి, అందరికీ పెట్టుకోవటం అన్నీ జరుగుతాయి. మూడో రోజు అల్లుళ్ళు, కూతుళ్ళు, కొడుకులు, కోడళ్ళు అందరూ ఉంటారు ఇంట్లో. వాళ్ళకి బట్టలు పెట్టుకునేది మూడో రోజు కనుమ రోజు పెడతారమ్మ ఆడపిల్లలకి. ఆవులకి ప్రత్యేకంగా ఆవులకి పూజ.
ఆవులకి గుడికి వచ్చన్నా చేస్తారు, ఇంట్లో ఉన్న ఆవులకి పూజ చేసి ఆ రోజు ఐటమ్స్ కూడా అన్నీ వేరుగా ఉంటాయి, అన్నీ పెట్టుకుంటారు, అందరికీ చుట్టాలను పిలుచుకుంటారు, అన్నీ ఉంటాయి. అయితే ఆ నాలుగో రోజు వేరే ముక్కనుమ అంటే నాన్ వెజ్ తినేవాళ్ళు నాలుగో రోజు తింటారు. అది నాలుగు రోజులు సంక్రాంతి అంటే నాలుగు రోజులు పండగ.
అంటే సంక్రాంతి అనేది నాలుగు రోజుల పండుగ.
అంటే పండగలు అన్నిటిలోకి పెద్ద పండగ సంక్రాంతి. ప్రతి పండగ దసరా అంటే ఒక రోజు, దీపావళి అంటే ఒక రోజు, ఇలా ఒక్కొక్క రోజుల్లో రెండు రోజుల్లో వెళ్ళిపోతాయి. కానీ సంక్రాంతి నాలుగు రోజులు. అది అదమ్మా.
ఓకే అమ్మా, చాలా thanks.
Okay.
నమస్తే సార్.
ఇప్పుడు యాక్చువల్గా పల్లెటూరుల్లో సంక్రాంతి పండుగ చాలా చాలా బాగా చేస్తారు.
నేను సార్ చెప్పండి. ఆ.
అక్కడ ఏంటంటే సంక్రాంతికి పంటలు వస్తాయి కాబట్టి పెద్ద చిన్న పేదోడి నుంచి గొప్ప వరకు కూడా చాలా గొప్పగా చేసుకుంటారు.
ఉమ్.
రకరకాల పిండి వంటలు చేస్తారు.
ఉమ్.
ఫస్ట్ అక్కడ ఫేమస్ ఏంటంటే అరిసెలు ఫేమస్.
అవును.
అరిసెలు తర్వాత కొబ్బరి బూరెలు, చెక్కిడాలు, సన్నకారపూస, జంతికలు ఇవన్నీ వండుతారు అన్నమాట.
ఉమ్. కానీ లేడీస్ అనేది ఏంటంటే మొత్తం ఇంట్లో ఈ వంటకాలు చేసుకొని పూజలు చేసుకొని చేస్తారు. కానీ జెంట్స్ అని వారు ఇంకా వేరే ఇంకా సెలబ్రేట్ చేసుకుంటారు కదా, మీరేం చేస్తారు ఇంకా?
జెంట్స్ యాక్చువల్గా ఏంటంటే మామూలుగా కొత్త అల్లుడిని ఇంటికి పిలుస్తారు.
ఉమ్.
ఆ అల్లుడితో అన్ని రకాలుగా డబ్బులు తీసి సినిమాకి వెళ్తారు పిల్లలు.
ఓ.
అలా దగ్గర నుంచి సినిమాలు బాగా చూస్తారు.
ఉమ్.
సినిమాలు బాగా చూస్తారు. తర్వాత కోడి పందాలకు వెళ్తారు.
కోడి పందాలకి.
కోడి పందాలకు వెళ్ళి కోడి దగ్గర అక్కడ డబ్బులు వేస్తారు.
ఉమ్.
అక్కడ నుంచి కోళ్ళు కోళ్ళు రెండు కొట్టుకుంటాయి కదా, చనిపోయిన కోడి ఇంటికి తెచ్చుకుంటారు, అది వండుకుంటారు.
ఉమ్.
అదే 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 అమ్మా.
పెద్ద పండుగ అది ఇంకా అయిపోయింది, అంత ముగింపు అయిపోయింది. Okay sir, thank you. నమస్తే సార్.
నమస్తే నమస్తే అమ్మ. Mana Zoomintv ప్రేక్షక మహాశయులకు అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం అమ్మ. నా పేరు రామకృష్ణారెడ్డి అమ్మ. విజయనగరం జిల్లా సాలూరు నరసరావుపేటలో వైద్య ఆరోగ్య శాఖలో ఉద్యోగం చేసి రిటైర్ అయిన తర్వాత హైదరాబాద్ వచ్చి ఇక్కడ మా పిల్లల దగ్గరే ఉంటానమ్మా.
ఓకే సార్, మీరు సంక్రాంతి ఫెస్టివల్ అసలు ఎలా సెలబ్రేట్ చేసుకుంటారు? ఎందుకంటే ఒకప్పుడు మంచిగా ఉండేది, ఇప్పుడు చాలా చేంజెస్ వచ్చాయి.
Sankranthi Festival పూర్వం రోజులతో పోల్చుకుంటే ఈ రోజు అమ్మ చాలామంది మర్చిపోతున్నారమ్మ సంక్రాంతి ఇలా చేసుకోవాలని. ఈవేళ పూర్వం రోజుల్లో మా చిన్నతనంలో తెల్లవారే హరిదాసులు వచ్చేవాళ్ళమ్మ. ఇంట్లో తల్లిదండ్రులు మాకు రైస్ ఇచ్చేవాళ్ళు, హరిదాసులకి బియ్యం వేయండి అని.
ఉమ్.
అలాగే బుడబుక్కల వాళ్ళు వచ్చారు, డమరకం మోగించుకొని మూడు గంటలకే లేపేవాళ్ళు. ఈవేళ బుడబుక్కల వాళ్ళు లేరు, హరిదాసులు లేరు.
ఉమ్.
హరిదాసులు ఎలాగుంటారో బుడబుక్కలు ఎలాగుంటారో టీవీ ఛానళ్ళు చెప్తే కానీ ఈనాటి తరానికి తెలియదమ్మా.
అవును.
అలాగనే మనం సంక్రాంతికి ఈ భోగి సంక్రాంతి అంటే కనుమ, ముక్కనుమ నాలుగు రోజులు ఈ సంక్రాంతి పండుగ అందరం చేసుకుంటామమ్మా. పూర్వం రోజుల్లో అయితే ఇంటికి చుట్టాలందరినీ పిలుచుకునే వాళ్ళమ్మ. చుట్టాలందరూ వచ్చి హ్యాపీగా ఆ నాలుగు రోజులు ఎంజాయ్ చేసి మళ్ళీ వారి వారి గమ్యస్థానాలకు వెళ్ళేవాళ్ళమ్మ. సాఫ్ట్వేర్ వచ్చిన తర్వాత ఉద్యోగరీత్యా, బ్రతుకు తెరువు రీత్యా మన దేశంలో ఉండేవాళ్ళు చాలామంది విదేశాలకు వెళ్ళిపోయారమ్మా.
ఉమ్.
విదేశాలకు వెళ్ళిపోయి సంక్రాంతికి కూడా రాని సమయం ఉందమ్మ వాళ్ళకి. తల్లిదండ్రుల దగ్గరికి రారు, ఇంకా నా సొంత గ్రామానికి రారు.
ఉమ్.
అందువల్ల సంక్రాంతి అంటే ఎలా జరుపుతుంది, ఎలా చేసుకుంటారు అనేది ఈనాటి తరానికి తెలియలేకపోతుందమ్మా. అందుకనే మీ సుమన్ టీవీ వాళ్ళు అసలు సంక్రాంతి అంటే ఏమిటి, ఈ సంక్రాంతికి పూర్వం రోజులు ఎలా చేసేవాళ్ళు అనే కార్యక్రమాలు మీరు చక్కగా డిజైన్ చేసి మీ టీవీల్లోని అందరికీ ప్రచారం చేసి మళ్ళీ ఏ రోజుకైనా దేశవ్యాప్తంగా ప్రపంచంలో ఉండే హిందువులంతా ఈ పండుగ మళ్ళీ పాత తరం రోజుల్లో చేసుకునేటట్టు చేయాలని, దానికి మీ టీవీ ఛానల్స్ అన్నీ సహకరించాలని కోరుకుంటూ మీ అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నామమ్మా.
తప్పకుండా. Thank you so much sir, చాలా బాగా చెప్పారు. మా మీరు చెప్తారా?
నమస్తే అమ్మ, నా పేరు రమాదేవి. మేము సంక్రాంతి పిల్లలతో అందరితో కలిసి చేసుకుంటాము. పండక్కి ఇంట్లోకి వెళ్తాము, పల్లెటూరుకి వెళ్ళి అక్కడ సంక్రాంతి జరుపుకుంటాం.
ఉమ్. ఓకే అమ్మా. మ్యామ్ ఇంకా next.
Thank you, thank you Praveena.
Thank you.
Right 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 right.
అది నువ్వు చెప్తావా? చెప్పు. సంక్రాంతి, హ్యాపీ సంక్రాంతి అను.
అందరికీ హ్యాపీ సంక్రాంతి అండి. ఆ, ఒకప్పుడు కల్చర్ అనేది చాలా బాగుండేది. రోజు రోజు కల్చర్ చాలా తగ్గిపోతుంది. ఆ, మీ ఛానల్స్ ద్వారా కానీ ఏదన్నా కానీ మనం మన కల్చర్ని చాలా ముందు తీసుకురావాలి. ఒకప్పుడు అన్ని పల్లెటూరులోకి వెళ్ళి అన్నీ జరుపుకుంటూ ఉండేవాళ్ళు. ఈరోజు అన్నీ చాలా తగ్గిపోయినాయి అనమాట. కాబట్టి ఆ, అన్నీ చాలా ఇప్పుడు మీ ఛానల్స్ ద్వారా ముందు ఉంచుక అన్ని జనాలు తెలిసేటట్టు చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.
Thank you sir.
Mana Zoomin T V సత్యానికి నిలయమై నిజాయితీకి దర్పణం. మన గుండె స్వరం, మన విశ్వాసం, గర్వంతో ముందుకు మన జూమిన్ టీవీ. ఇప్పుడు సబ్స్క్రైబ్ చేయండి, ఆనందించండి. ఇప్పుడు సబ్స్క్రైబ్ చేయండి, ఆనందించండి. మన జూమిన్ టీవీ సత్యానికి నిలయమై నిజాయితీకి దర్పణం. మన గుండె స్వరం, మన విశ్వాసం, గర్వంతో ముందుకు మన జూమిన్ టీవీ. ఇప్పుడు సబ్స్క్రైబ్ చేయండి, ఆనందించండి. ఇప్పుడు సబ్స్క్రైబ్ చేయండి, ఆనందించండి.
Please subscribe to
Mana Zoom T V.